ఎక్కడ బాబు?
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి నంద్యాల శివరామిరెడ్డి గారి గిత్త ఎడమవైపు, కుడివైపు వంగూరు రఘురెడ్డి గారు, కంటి నగరం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా!
సుమారు బండి
ఎడమవైపు వైఎస్ఆర్ కడప జిల్లా, కుడివైపు నంద్యాల జిల్లా వారు కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి. ఆహా!
ఎంత ఉంటుంది గుండె?
ఏంది?
ఎంత ఉంటుంది గుండె?
ఆహా! నంద్యాల శివరామరెడ్డి గారు, చెల్లాపల్లి, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్త ఎడమ వైపు, కుడివైపు వంగూరు రఘురెడ్డి గారు, కంటి నగరం, నంద్యాల టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని నిమిషం 23 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 21 సెకండ్ ముందంజలో ఉన్నాయి.
తెలిసిన వాళ్ళు ఏమన్నా? తెలిసిన వాళ్ళు ఏమన్నా? తెలిసిన వాళ్ళు ఏమన్నా? వాళ్ళు తెలిసిన వాళ్ళు ఏమన్నా అంటున్నా.
ఆహా! కేక!
ఈ ఏరియాకి వచ్చినప్పుడు ఇలా ఫోన్లు అప్పుడు ఎద్దు విసిగి పడితే వస్తుంది.
ఆ తదుపరి జత చివరి జతగా కుందూరు రాంభూపాలరెడ్డి గారు, గుంపురమందుంది, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఎవరు వాళ్ళు?
కుందేలు రావు కాకుండా చేప నెక్స్ట్ కాడి ఈ కాడి తర్వాత
ఎవరు రెండు? ఎవరు ఇద్దరు రెండు?
ఆ ట్రాక్టర్ పందాలు డిఆర్ వాడి ఆ ఎద్దు చచ్చిపోయిందా మొన్న, ఆ ఎద్దులు తోలినోడు. బాగా ఎండ అయినా.
ఈ ఎండకు ద్వారా అది వద్దా చూడు.
ఆహా!
బిగిసిపోయింది
కేక!
లాగుతుంటే.
రావడం ఏం కేకలేసిండ్రు అది నంద్యాలలో.
అది
చచ్చిపోయింది.
వద్దు అది.
అన్ని ఎద్దు పగలకుండా వస్తుందిరా. అవి వచ్చి పందెం ఏముండదు.
చచ్చిపోయింది పాపం అది.
3 సార్లు మానందిలోకి వచ్చింది వరుసగా.
హ్యాట్రిక్.
ఇప్పుడు ఇవాళ ఉన్నాయా డీవీఆర్ ఉన్నాయా ఈడ?
అవి లేవు అసలు.
ఏ రీతిలో లేవా? మళ్ళీ ఇంకా లేవా? రావటం
నీ అమ్మ మూసుకుస్తాను నాకు.
అది తెల్లటి చేస్తా బండ పెద్దదే బాబు ఇది.
ఆహా! కేక!
తీసేయకూడదులే చూడు, తీసేయకూడదులే. అవి చూడు,
పడుతుందిలే.
మనూరు బండకన్నా ఎక్కువ ఉంటుంది.
అన్ని
ఇప్పుడు ఎంత అంటే ఇది సైజులు?
50.
50 ఒకటి ఒక సైజు.
ఆహా! కేక! లైన్ పూర్తిగా టచ్ కావాలి.
ఇంకోటి ఇంకో పందెం.
రెండవ శివరామరెడ్డి గారు, బి చెల్లోపల్లి, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాని కమాండ్. ఒంగోలు రఘురెడ్డి గారు, కంటినగరం, నంద్యాల వారి జత రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 4 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మైక్ నచ్చింది ఫోన్ ఏం రావట్లే. హలో.
ఏడపోతుంది మన మైక్ ఎందులో ఉంటే.
హలో. అది నడిపించి అంతా నొప్పి అంతలా ఉండే మామూలుగా
మళ్ళా 3 గంటలకు కరెక్ట్గా వస్తాను. నేను పేట పోయిలే. వాన వాన మామ.
పాలాభిషేకం
విశ్వనాథం
ఆహా!
మరి చూడు, మరి లేక మరి రేకులు గుద్దలు పడిపోయినాయి పేటలో.
అబ్బో, ఇక సిక్స్లు పడతాయి అనంతరెడ్డి.
ఒడిగలు ఒడిగలు కూడా పన్నాయి.
సిక్స్ లేదు.
ఇక సైడ్ వచ్చింది సిక్స్లే.
మళ్ళీ అక్కడ పన్నా వాడు కొత్తపల్లి మీద లేదు, మన ఊరు మీద లేదు.
ఆహా! కేక!
వారు మంచి ప్లేస్ నేను వీడియో.
ఎద్దులు వచ్చేటప్పుడు తీరుతానా వస్తే ఇంకేమన్నా అయ్యలే.
మళ్ళా 3 గంటలకు వాన ఎలా
కేక!
10 టైం ఎంత? 11:30.
ఈ మాట చూపిస్తుంది, ఈ మాట చూపిస్తుంది అది.
అనకుండా ఊరికి చుట్టూ చుట్టూ పోయినాయి ఎద్దులు.
ఆహా! కేక!
బాగలేదని కడిపేసిండ్రు.
ఆహా!
అంతా సదరంగా లేదని ఏ తీసినా బండ పట్టుకుంటుంది, నవ్వురు లేదు, బండ నవ్వురు లేదు.
ఆ? ఆ.
చాలా ఒక రకండి.
ఆ, నువ్వు ఎత్తు.
ఎండ చూడు.
ఏడొచ్చేది ఆయన బాగానే ఉన్నాడు. ఏదో అన్నాడు రాలే. ఏమన్నా వచ్చేస్తా లేకుంటే ఏం లేదు.
ఆహా!
ఏమొస్తున్నాయి ఇలా తిప్పుతుండ్రా
కే కే
అంటే చందాలు వేసినప్పుడు ఆచారం పెడితేమంటే బాపరాకి ఇచ్చిన ఆచారం పెట్టదు. నువ్వేం అడిగేది? నువ్వు అడుగుతావు బాగా.
ఆహా! కే కే కా! మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి 2 నిమిషాల 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అది హీరో నాయన.
రెండవ స్థానానికి వెనుకబడి.
మళ్ళీ గట్టి సంచి
అయ్యా మీరు కమిటీ వాళ్ళ గుంపులు ఉన్నారు ఇక్కడ, లేడీస్కి ఇబ్బంది ఏమి జరగాలి.
అది ఆ ఊగేటప్పుడు ఊగుతుంది కదా, ఎక్కువ సాగుతుంది కదా
ఎందుకు కొడితే పాతుంటే కొట్టి అవి పండుకుంటుంది.
ఆ ఫీలింగ్ అంతే అది.
నువ్వు నాకు అట్ట కొట్టి కాదు పండుకోడు.
ఆ ఫీలింగ్ అంతే అది.
ఎగదగింది అంకే తెంగింది పడుకుంటుంది.
ఉచ్చరించుకుంటే ఎద్దు ఆ ఫోన్కి ఎద్దు పట్టుకుంటే కొట్టే కొంది భయపడి నక్కుతారు.
ఆహా!
ఆ రకంగా పోతుందంటే అసలు ఉన్న కాడికి శక్తి కదా శక్తి, ఆ శక్తి ఒంగోలుగా నడుస్తున్నాయి అంటే ఏందది?
ఏంది మామూలు శక్తా?
నంద్యాల శివరామరెడ్డి గారి గిత్త ఎడమవైపు, కుడివైపు ఒంగోలు రఘురెడ్డి గారు కంటి నగర నంద్యాల టౌన్ వద్ద కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి.
ఆ శక్తి నాకు టచ్ అయ్యింది.
ఆహా! అదే ఆహా ఆహా
లేకుంటే మామూలు దింగుతారు. ఏంది ఆ డివిఆర్ అయితే కరెక్ట్ 50 అడుగులు వస్తుంది. ఒక్కటే కొట్టింటే మళ్ళా పిచ్చేసి ఆపుతారా, పిచ్చేసి ఆపుతారా.
మొదటి పని చేయాలని కొర సంగతి పని చేయాలంటే సంగటి సంగటే.
పెరగ పడితే 100 కూడా దింగుతారు అవకాశం కుదిరితే. లాస్ట్ మూమెంట్ లో కొడతారు. వాటిని ఎప్పుడు కొడతారు ఎద్దులు బాగానే.
ఆహా! కే ఆహా! రామా! పట్టం లాగుతున్నాడమ్మా. అవురా.
నేను రాకుండా ఎవరు చేశానమ్మా, చేయకపోతే నువ్వు పెట్టామ్మా బువ్వ కొత్త
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఈ జత నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పోకుండా చేసిన చేయకుంటే పెట్టమ్మా నా బువ్వ పెట్టు పెట్టి పెట్టు.
రెండవ స్థానానికి మొదటి స్థానానికి నిమిషం 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
4 రౌండ్లు కదా.
సమయం 10 నిమిషాలు పూర్తయిందండి.
20 నిమిషాలు.
మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 18 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 18 అడుగులు లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా!
ఒక్కడే నుండేది.
నేను ఈ తిప్పులు తిరిగిన
అటు చివరికి వెళ్ళి తిరిగి 18 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
ఆ రోజు కూడా లేదు.
ఆహా! ఆహా! అబ్బో!
ఎద్దు అసలు దానికి
చెప్పానికి 500 రోజుకు.
నమ్మకం కుదరడం లేదు.
అలా దూరం అంటే అట్లా రావద్దండి, దూరంగా ఉండాలి.
ఈ ముండకు కుదరలేదు.
కాదులే.
ఆహా! విజుల కేకలాలి, మరి విజుల కేకలేస్తే జత చివరికి వెళ్ళిపోతాయి.
అవలకపోతాయి.
అటు చివరికి వెళ్ళి తిరిగి 18 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి 72 అడుగులు లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలన్నా అవకాశం ఉన్నది. ఆహా!
పెట్టుకుంటే ఎద్దు వచ్చేస్తుంది, ఎత్తుతాయి. ఆపుకోరు ఆపుకోరు బాగా.
నంద్యాల శివరామరెడ్డి గారు, చెల్లాపల్లి కమ్మాన్ వంగూరు రఘురెడ్డి గారి జత ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 18 అడుగులు లాగితే మూడవ స్థానం. ఇటు చివరికి వచ్చి తిరిగి 72 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 18 అడుగులు లాగితే మూడవ స్థానం. అటు చివరికి వెళ్ళి తిరిగి 72 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉన్నది. ఆహా!
అంగ పడతాయి పడతాయి, ఇంకోటి పడతాయి మళ్ళా.
అంగ పోతాయి, అంగ పోతాయి.
చక్కగా
చిట్ట చివరి తలా రావాలని కుందూరు రాంభూపాల్ గారు గుంపురమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారు రావాలి. సరే లేచేతమ్మా, రెడీగా రావాలి. ఆహా! ఆహా!
అది తగిలారికి ఇది మళ్ళీ ఇది ఎందుకు అది?
ఈ రౌండ్లో 18 అడుగులు లాగితే మూడవ స్థానం. అటు చివరికి వెళ్ళి తిరిగి 72 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. క్రమశిక్షణ పాటించాలి. కర్రాటిపై కొట్టరాదు, చేత దెబ్బరాదు, తొక్కలు టచ్ చేయరాదు. సారథ్యం నిర్వహిస్తున్న వారు క్రమశిక్షణ పాటించాలి. ఆహా! కేక!
అది తెంగంట దానికి సోమవారం.
ఈ రౌండ్ రఘురెడ్డి గారు కొంచెం దూరంగా ఉండాలండి, దూరంగా ఉండాలి. అవుటర్స్ మీకు సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 72 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
ఏ ఏ ఆకలి పోతాయి, ఆకలి పోతాయి.
అటు చివరికి వెళ్ళి తిరిగి 72 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
నాకైతే కానీ పోవాలి.
అవకాశం దూరంగా ఉండాలండి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 72 అడుగుల లాగాలి. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు ఉన్నది.
ఇంకా అంతే.
చిట్ట చివరి జత వారు బయలుదేరి రావాలని కుందూరు రాంభూపాలరెడ్డి గారు, కుందూరు రాంభూపాలరెడ్డి గారు రావాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి 72 అడుగులు లాగితే రెండవ స్థానంలో. సందడే సందడే, లైన్ పూర్తిగా టచ్ కావాలండి.
రెండు బిట్టు తినేస్తే రెండోది వస్తుంది. సూపర్ నుంచి దగ్గర మన కట్టుకుని సరే ఆ పని చేయిపో.
ఏ మామ చెరపక్క లాదానమ్మా.
ఆహా, లైన్ పూర్తిగా టచ్ కావాలి. సమయం 3 నిమిషాలు ఉన్నది.
రాజమామ
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 17 నిమిషాలలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో 72 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు అవకాశం ఉన్నది. ఈ రౌండ్ లో 72 అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ లో 72 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, నందాల శివరామరెడ్డి గారు, బి చెల్లాపల్లి. సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు. ఈ రౌండ్లో 72 అడుగులు లాగాలి.
నిమ్మలంగా అట్టనే పడి సరిపోతుంది.
ఈ రౌండ్లో అలా వెనక ఎవరిని రానియద్దండి, కర్ర ఎవరిని రానియద్దు. ఈ రౌండ్లో 72 అడుగులు. ఈ రౌండ్లో 72 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు అవకాశం ఉన్నది. ఆహా, ఈ రౌండ్లో 72 అడుగులు లాగాలి.
ఏమొచ్చింది?
ఈ రౌండ్లో అది సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్లో 72 అడుగులు లాగాలి. కర్ర అందుబాటులో ఉంచాలని. ఆహా! కేక! 72 అడుగులు. సమయం 30 సెకండ్లు. ఆహా!
ఎద్దులు సంతానంగా బట్టి.
సమయం 20 సెకండ్లు. 72 అడుగులు లాగాలి. 10 సెకండ్లు.
రాలే, 50 కూడా ఆడుతుంటే.
అవకాశం దూరంగా ఉండాలండి.